చదువు అయిపోయిన తరువాత కొత్త ఉద్యోగంలో చేరడం అనేది ఎవరి జీవితంలోనైనా గొప్ప మైలురాయి. ఆ క్షణం నుంచి ఆర్థికంగా సొంత నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ లభిస్తుంది. అయితే చేతిలో ఉద్యోగం ఉంది, ప్రతి నెలా జీతం వస్తుందని కొందరు అవసరం లేని ఖర్చులు చేస్తుంటారు. దీనివల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని ఎలా నివారించాలో ఈ వీడియోలో చూద్దాం. కొత్తగా జీతం తీసుకునేవారు ప్రతి రూపాయి ఎలా ఖర్చు పెడుతున్నారనేది రాసుకోవాలి. అందులో అవసరమైనవి ఏంటి, అనవసరమైన ఖర్చులేంటి అనేది నెలాఖరులో బేరీజు వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా ఆ తర్వాతి నెల ఖర్చులను ప్లాన్ చేసుకోవాలి. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవాలి. అవసరమైన వరకు మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన డబ్బును వృధా చేయకుండా సొంతిల్లు, వివాహం, వాహనం వంటి వాటి కోసం మదుపు చేయాలి. చాలామంది ఉద్యోగంలో చేరిన కొత్తలో తరచూ రెస్టారెంట్లకు వెళ్లడం, గ్యాడ్జెట్లు కొనడం, లగ్జరీ లైఫ్ స్టైల్ కోసం అధికంగా ఖర్చు చేస్తుంటారు. కొన్నిసార్లు వాటి కోసం సామర్థ్యానికి మించి అప్పు చేసి మరీ ఖర్చు పెడుతుంటారు. ఆ అప్పులకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. దీనివల్ల ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. మరికొంతమంది ఈఎంఐ సౌకర్యం ఉంది కదా అని అవసరం లేని వస్తువులు కొనేస్తారు. నెలవారీ ఖర్చులు పోగా ఏమైనా డబ్బు మిగులుతుంది అంటేనే ఇలాంటివి చేయాలి. ఎప్పుడైనా కోరికల కంటే అవసరాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అనవసరపు ఖర్చులు తగ్గించుకుని ఆరోగ్య, జీవిత బీమాల్లో మదుపు చేయడం ఉత్తమం. మనకి ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేము. అలాంటి సమయంలో మనపై ఆధారపడిన వారికి ఈ బీమా వల్ల ఆర్థిక భరోసా లభిస్తుంది. మంచి ప్రణాళికతో ఆదాయాన్ని పొదుపుగా ఉపయోగించుకుంటే మెరుగైన ఆర్థిక భవిష్యత్తును నిర్మించుకోవచ్చు.